Hi friends, welcome back to our channel Ismart all in one telugu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవేంటంటే sojjarottelu. ఇవి హెల్త్కి చాలా చాలా మంచివండి. వీటి వల్ల మనం వెయిట్ లూజ్ కూడా అవ్వచ్చు. ఇప్పుడు వాటి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా సొజ్జ పిండిని జల్లెడ పట్టుకోవాలండి. సొజ్జ పిండి కలుపుకోవటానికి కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి. ఆ వేడి ఆ వేడి నీళ్ళల్లో కొద్దిగా అలా పిండి వేసుకోండి. వేడి నీళ్ళు తొందరగా మరుగుతాయి. వేడి నీళ్ళు కాగినాయండి. ఇప్పుడు వీటిని ఆ పిండిలో వేసి ఒక గెరిటె తీసుకొని దాంతో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కాసేపు ఆ వేడి నీళ్ళని తోనే కొంచెం మసాజ్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో చన్నీళ్ళు పోసుకోవాలి. హాట్ వాటర్ సరిపోతాయండి. చన్నీళ్ళు పోసుకొని కొద్ది కొద్దిగా చల్లని వాటర్ చల్లుకుంటూ ఈ సొజ్జపిండిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే sojjarottelu అంత బాగా పొంగుతాయండి. మొత్తం ఒకేసారి కలిపేసుకోవద్దు. ముందు కొద్దిగా గట్టి పిండిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా చల్లని వాటర్ చల్లుకుంటూ దీన్ని మెత్తగా మసాజ్ చేసుకుందాము. ఎందుకంటే మొత్తం ఒకేసారి కలుపుకున్నాం అనుకో, మొత్తం నానిపోతే అది మెత్తగా అయిపోతుందండి. తర్వాత రొట్టెలు కొట్టేదానికి కొంచెం కష్టమవుతుంది. అందుకోసం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వాటర్ చల్లుకుంటూ దాన్ని మెత్తగా మసాజ్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మసాజ్ చేస్తే రొట్టెలు అంత బాగా వస్తాయండి. స్టవ్ మీద రొట్టెలు కాల్చుకోవడానికి పె పెనం పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు కొద్దిగా చిన్న ముద్దలా తీసుకొని దాన్ని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మసాజ్ చేసుకోవాలి. సరిపోతుందండి. నిమ్మకాయ సైజ్ తీసుకోండి, సరిపోతుంది. దీన్ని పొడిపిండి చల్లుకుంటూ చేత్తో రొట్టెలాగా ప్రెస్ చేసుకోవాలండి.
చూసారు కదా, చేత్తో అలా మనం కొద్ది కొద్దిగా తట్టుకుంటే అది రౌండ్గా రొట్టెలా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని తీసి మనం పెనం మీద వేసేసుకుందాము. పెనం హీట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పైనున్న పొడి పిండిని మొత్తం ఒక తడిగుడ్డ తీసుకొని తుడిచేసుకుందాము. ఇది ఒక పక్క కాలంగానే రెండో పక్కకి టర్న్ చేసుకుందామండి. చూసారు కదా, మేము తిప్పేసాము. ఇప్పుడు రెండో పక్క కూడా కొద్దిగా బాగా కాలనివ్వాలి. రొట్టెని మరీ ఎక్కువసార్లు తిప్పకూడదండి. ఇప్పుడు పొంగిద్ది చూడండి. చూసారు కదా రొట్టె ఎంత బాగా పొంగిందో. ఇది హెల్త్కి చాలా మంచిదండి. చాలా పల్సగా వచ్చినాయి. టూ లేయర్స్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, టూ లేయర్స్ బాగా పొంగింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు నైట్ డిన్నర్లో అన్నం తిననోళ్ళు అయితే ఇట్లాంటివి ట్రై చేయండి. sojjarottelu, జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి పెరుగు, కారం, ఏమన్నా ఫ్రైస్ అంటే బీట్రూట్, క్యాబేజీ ఇలాంటి ఫ్రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share, comment చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.